సో ఈరోజు తాతయ్య సిక్స్టీ నైన్త్ బర్త్డే కదా, సో సెలబ్రేషన్స్ స్పెషల్స్ నలుగురు అన్నతమ్ముల్ని పిలిచారు అనమాట. సో ఈరోజు బర్త్డే అయితే ఏదో సింపుల్గా అలా ఒక మెమరీగా గుర్తుండిపోవాలని చెప్పి నేను వీడియో తీశాను. సో ఈరోజు వీడియో ఏంటో చూసేయండి. హాయ్ గాయ్స్, అయితే ఈరోజు తాతయ్య సెవెంటీ నైన్త్ బర్త్డే అనమాట. ఇంకా మా ఖుషిబాబు కాలు నడకొచ్చింది కానీ దిగిపోవడం అంటే దిగిపోవడమే, అండ్ మళ్ళీ మనం వెనక్కి లాక్కొని తెచ్చుకోవాలన్నమాట. సో మొత్తం వీళ్ళు ఐదుగురు అన్నదమ్ముళ్ళు. సో అందులో ఒకరు చనిపోయారు, ఇంకా నలుగురు ఉన్నారనమాట. సో నలుగురిని పిలిపించారు. ఇంకొక అన్నదమ్ము వాళ్ళ కొడుకు you know బాబాయ్, ఇంకా అందరూ వచ్చారనమాట. ఇంకా వీడికి చెవునొప్పి అయినా చెవునొప్పు లేదు ఏం లేదు. చూడండి కాటన్ పెట్టుకున్నాడు, ఆయన ఆట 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 చెమట్లు ఎక్కిపోయాడు. ఇంకా సెవెంటీ నైన్త్ బర్త్డే అని చెప్పి తాతయ్య సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పి అందరినీ పిలిచారు. యాక్చువల్లీ మేము బయటకు వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఇంట్లోనే ఇలా అందరినీ పిలుచుకుంటే ఉంటుంది కదా, గుర్తుండిపోద్ది కదా ఒక మెమరీగా అని చెప్పేసి. ఇంకా అమ్మమ్మ చూడండి,
తాతయ్య బర్త్డే, అమ్మమ్మ కొత్త చీర కట్టుకుంది. తాతయ్య బర్త్డే సెలబ్రేషన్స్ అమ్మమ్మ చేసుకుంటా.
ఇంకా తలకే కూర తెచ్చారు. అంటే వాళ్ళందరికీ తలకే ఫేవరెట్ అంట, సో తలకే తెచ్చారనమాట. అత్తయ్య చేస్తున్నారు చూడండి ఎలా ఉందో. ఇంకా హాట్ వాటర్ నేను కొబ్బరన్నం చేస్తాను, నేను బాగా చేస్తానన్నమాట. సో నేను కొబ్బరన్నం చేస్తానని చెప్పాను, అత్తయ్య ఏమొచ్చి తలకాయ చేస్తానన్నారు. సో ఇంకా తలకాయ చేస్తున్నారనమాట. సో నేను మధ్యలో వీడియో తీశాను. ఇంకా వీడైతే ఇంకా ఆట వదలట్లేదు. చూడండి చెవులో కాటన్ ఎంత బాగా చక్కగా పెట్టుకున్నాడో, అప్పటికీ నొప్పి. ఇంకా ఆట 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 మా వాడు ఈడు ఇద్దరికి సరిపోయింది. వీడు చూడండి ఎలా కూర్చున్నాడు.
ఏం చేస్తున్నావు బాబు? అందరినీ కొట్టడానికి ప్రిపేర్ అవుతున్నావా?
ఇంకా విజయనగరం నుంచి ఇద్దరు తాతయ్యలు వచ్చారు. సో బయట అలా కూర్చున్నారనమాట. చాలా రోజుల తర్వాత కలిసారు కదా, ఎప్పుడో ఫంక్షన్లో తప్ప మామూలుగా కలవరు కదా. ఇంకా ఒక తాతయ్య రావాలన్నమాట, ఆ తాతయ్య కోసం వెయిటింగ్. మిగిలిన వాళ్ళు వచ్చేసారు. సో మా ఆయన్ని బర్త్డే విషెస్ చెప్పమంటున్నాను తాతయ్యకి. ఇంక ఈడు చూడండి బండితో మెట్ల మీద దిగిపోతాడు ఏంటో, బండి వేసుకొని వచ్చాడు మెట్ల వరకు. ఇంకా మేడ మీదకైతే వచ్చాము. యాక్చువల్లీ ఈవినింగ్ బెలూన్స్ డెకరేషన్ అన్నీ చేయించి కేక్ కట్ చేయిద్దాం అనుకున్నారు. కానీ ఏమైందంటే తాతయ్యలు అందరూ సాయంత్రం వెళ్ళిపోతారంట, ఎవరు ఈవినింగ్ మళ్ళీ వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, అంటే మళ్ళీ విజయనగరం వెళ్ళాలి, మేము ఈవినింగ్ ఉండమనేసారు. సో ఇంక మళ్ళీ వెంటనే మధ్యాహ్నమే ప్లాన్ చేస్తాం కేక్ కటింగ్. సో సింపుల్గా అలా ఒక మెమరీగా గుర్తుండిపోవాలని చెప్పి నేను వీడియో కూడా తీశాను. అది చిన్నపిల్లలు అంటే ఇప్పుడు జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు చూసుకోవాలి కదా, తాతయ్యలు నలుగురు తాతయ్యలు అది ఇది అని చెప్పి. తాతయ్యకి ఇప్పుడు సెవెంటీ నైన్త్ కంప్లీట్ అయిపోయి ఎయిటీ ఎయిత్లోకి ఎంటర్ అవుతారు ఇంకా నెక్స్ట్ బర్త్డే అయితే. సో ఇంకా మొత్తం నలుగురు అన్న తమ్ముళ్ళు, మావయ్య, ఇంకా అత్తయ్య, అత్తయ్య వాళ్ళ తమ్ముడు అందరూ అని చెప్పేసి అందరూ కలిపి కేక్ కట్ చేస్తున్నారు.
Birthday to you, happy birthday.
Happy birthday to dear తాతయ్య, happy birthday to you. Kushu claps కొట్టినా, క్లాప్స్ కొట్టు. అమ్మ మోహన్ చూడండి చక్కగా వెలిగిపోతుంది తాతయ్య బర్త్డే అని చెప్పేసి. ఇంకా వీళ్ళిద్దరూ చూడ చక్కగా ఉంటారు, చక్కగా ఇలాగా నూరేళ్ళు చేసుకోవాలి. నువ్వు కేక్ పెడుతున్నప్పుడు పెట్టు.
సుధీర్ పెట్టమ్మా, సుధీర్ మామయ్య మీరు అత్తయ్య పేరు, అత్తయ్య పేరు పెట్టండి, అత్తయ్య పేరు పెట్టండి.
ఈ నలుగురు అన్నదమ్ములు చక్కగా ముచ్చటగా ఉంటారు. సో మాకు కూడా అంటే ఇప్పుడు జనరేషన్ అలా ఉండరు కదా, సో అలానే ఉండాలనిపిస్తుంది. వీళ్ళనే ఆ టైంకి మేము కూడా చక్కగా ఉండాలి, చక్కగా ఇలా చేసుకోవాలి అని అనిపిస్తుంది చూస్తే మాత్రం. సో సో మనకు కూడా బ్లెస్సింగ్స్ ఉండాలి అలాగా చూడాలి మరి. సుధీర్ మాము చిన్న కొడుకు అనమాట, నాకు బాబాయ్ అవుతారు. ఇంకా మావయ్య, మావయ్య వాళ్ళ తమ్ముడు. ఇంకా పెద్ద తాతయ్య కాదు, పెద్ద తాతయ్య కంటే తర్వాత తాతయ్య అనమాట ఈ తాతయ్య. ఫస్ట్ తాతయ్య చనిపోయారు, సెకండ్
బ్రదర్స్ ఆత్మ ఆత్మీయ సమ్మేళనం అది.
ఇందాక స్వీట్ తినిపించుకున్నారు.
వెరీ గుడ్.
పెద్ద తాతయ్య, సెకండ్ తాతయ్య.
తిని తిని తిని
ఫస్ట్ తాతయ్య, తర్వాత తాతయ్య అనుకో. ఆ, తర్వాత ఆయన, తర్వాత ఈయన, తర్వాత ఆయన.
ఇంకో ముక్క ఏంటి మామయ్య గారు పెట్టండి, మామయ్య గారు. రైట్, లాస్ట్ లాస్ట్ వరకు అన్నదమ్ముల కలయిక ఇలాగే ఉండాలి.
నలుగురు అన్న తమ్ములు కలయిక.
Ooh, I do it 'cause I'm feeling so cool. Ooh. Oh, my darkest memories might let me fall back. Mm. But you'll be there, ready to rescue me if I go out of track. You can get away with it. 'Cause you make me love my imperfections, answer all my questions, just to show me what's on the other side
ఇంకా పిల్లలకి కేక్ అంటే పిచ్చి కదా, ఈడు ఎప్పుడు నాకు కేక్ పెడతారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. ఇంకా మా కుషుబాబు కూడా కేక్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోదాం అని చెప్పి, సో ఆడికి వేరే వాళ్ళు పెడితే నచ్చదు, వాడే తినేయాలి.
of inhibition. No apologies, my baby.
ఇంకా మన మొహం అంత అందంగా ఉంది, అందుకే నేను ఒక ఎమోజీ పెట్టాను అనమాట. ఫేస్ బాగాలేదు, సో ఎమోజీ పెట్టాను నా ఎమోజీ.
I do 'cause I'm feeling so cool. I do 'cause I'm feeling so cool.
Sitting lonely in my room,
ఇంకా అందరూ కేకులు తినిపించుకోవడం సెక్షన్ అవుతుంది, అందరూ కేకులు తినిపించుకుంటున్నారు.
my room again, trying to find the words to say, but Nothing comes out. I am looking for the better with all the emotions I built up inside. Oh, why can't I? Will someone look for me if I disappear? No.
ఇదిగోండి నలుగురు అన్నదమ్ముళ్ళు ఒక ఫ్రేమ్లో ఉన్నారు, భలేగా ఉన్నారు. సో లైన్ వైజ్గా నుంచున్నట్టే నుంచున్నారు కరెక్ట్గా. These are the memories for life time. గుర్తుండిపోవాలి లైఫ్ లాంగ్ ఇలా. తర్వాత పిల్లలు చూస్తే మనవళ్ళు మనవరాళ్ళు చూస్తారు కదా, సో గుర్తుంటాయి ఇవన్నీ అలా చూసుకోవడానికి. ఇంకా మా వాడు చూడండి కేక్ ఎప్పుడు వస్తుంది నా దగ్గరికి, ఎప్పుడు తిన అందరినీ అబ్జర్వ్ చేస్తాడు, ఎవరు చూడకపోతే చక్కగా నోట్లో పెట్టుకుంటాడు అనమాట. గొప్ప తెలివైనోడు. ఇంకా ఇంట్లో స్పెషల్స్ చూడండి ఏంటేం చేసాము. ఇదంతా చిట్టు ముత్యాల పొలం ఆర్డర్ చేసాము మొత్తం అందరికీ అని చెప్పి ఫిఫ్టీన్ మెంబర్స్కి. ఇంకా వాళ్ళ ఎగ్స్తో బాగా ఇచ్చారు, ఎప్పుడు అతని దగ్గర తీసుకుంటాం బాగుంటుంది. ఇంకా చికెన్ ఫ్రై ఒకటి ఇచ్చారు మనకి. మనం ఏమొచ్చి తలకాయ చేసాము, అత్తయ్య తలకాయ చేశారనమాట. అదిగోని చూడండి బ్రెయిన్ అంటది. బా నాకు అసలు ఇష్టం ఉండదు అలాంటివి చూస్తే కూడా నాకు అసలు తినాలనిపించదు. అసలు చాలామందికి ఇష్టం అంటారు, మా అత్తయ్య కంటే ఇష్టం అంట. ఇంక ఇదేమొచ్చి చేపల పులుసు. ఇంకా గరిట్లేదు, ఉట్టిగా అలా చూపించేస్తున్నాను ఏంటి వెరైటీస్ ఏంటని చెప్పేసి. ఇంకా కొబ్బరన్నం అయితే నేను చేశాను. నేను చేస్తే మా ఆయనకు ఫేవరెట్ అనమాట, చాలా బాగుంటుంది బాగా చేస్తావు అని అంటారు. అంటే అత్తయ్య దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను.
ఇదిగోండి వంట అంతా మనమే చేసాం, అత్తయ్య నేను కలిపి చేసాము.
ఇంకా బాయిల్డ్ ఎగ్స్ సపరేట్గా కొన్ని ఇచ్చారు. ఇంకా తాతయ్యలు సపరేట్గా జీడిపప్పు వేపమన్నారనమాట. సో వేపేసి లైట్గా రోస్ట్ చేసి సాల్ట్ ఇంకా చిల్లీ పౌడర్ వేసి లైట్గా రోస్ట్ చేసాము. ఇంకా మా వాడు చూడండి పక్క నుంచి మొత్తం అల్ల కొల్లోలం చేసేస్తున్నాడు. వాడు అన్ని సామాన్లు తెచ్చుకున్నాడు చూడండి. వీడు ఎంత చెప్పినా విండు, మనం ఏది వద్దంటే అదే చేస్తాడనమాట. అది చెయ్యొద్దురా బాబు అంటే అదే చేస్తాడు. ఆడితే అదొకటి మరి ఏంటనుకున్నారు.
వంట సామాన్లు చూడండి, వాళ్ళు వంట సామాన్లు ఇంకో వంటలు తెచ్చామని చెప్పి వాళ్ళు వంట సామాన్లు కూడా తెచ్చుకున్నారు.
పట్టుకోకు నాన్న.
ఇంకా వెయిట్ చేయలేకపోతున్నారు మా ఆయన. తలకాయ వేసి తాతయ్య వాళ్ళకి పట్టుకెళ్ళాలంట, అడుగుతున్నారు తాతయ్య వాళ్ళు అని చెప్పేసి తలకాయ వేయమంటున్నారు. సో ప్లేట్ నిండా సర్దియడమే, మొత్తం తలకాయ అంతా వేసి వాళ్ళకి పట్టుకెళ్ళిపోమని చెప్పాను. అదొకటి కావాలి, ఇంకా అన్నీ కావాలంటే జీడిపప్పు రోస్ట్ చేసాం కదా, సో ఇది అది సరిపోద్దని చెప్పేసి ఆ రెండు వేసాం అనమాట. పార్టీ పార్టీ పైన పార్టీ. ఇంక మనం కూడా ఒకసారి టెర్రస్ మీదకి వెళ్ళిపోయాము, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇంకా తాతయ్య వాళ్ళు అక్కడ రౌండ్ టేబుల్ వేసుకొని చక్కగా మోయ అందరూ కూర్చొని తింటున్నారు. సో ఈవినింగ్ అయితే బాగుంది అనుకున్నారు తాతయ్య, బట్ ఓకే ఓకే అందరూ వెళ్ళిపోతారు ఈవినింగ్, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి. విజయనగరం నుంచి వచ్చారు, బండి మీద వచ్చారు తాతయ్య. అదిగోండి ఆ తాతయ్య ఉన్నారు కదా నాకు ఎదురుగా ఉన్నారు. ఆ తాతయ్య అయితే బండి మీద వచ్చారు విజయనగరం నుండి. చూడండి మరి ఎంత బాగా డ్రైవ్ చేసుకొని ఎంత బాగా వచ్చారు, గ్రేట్. అంటే ఆ వయసులో బండి డ్రైవ్ చేయడం అంటే కష్టం కదా.
So cool.
Ooh. Oh, my darkest memories might let me fall back. Mm. But you'll be there, ready to rescue me if I go out of track. We can get away with it.
ఇంకొకసారి అందరూ కలిస్తే అన్నీ గుర్తొస్తాయి కదా! సో అన్నీ మాట్లాడుకుంటున్నారు అలా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాగా. సో మ్యాక్సిమం ఎవరింట్లోనైనా ఉండేదే. సో రౌండ్గా వేసుకొని మాట్లాడుకుంటున్నారు, అలా కబుర్లు చెప్పుకుంటున్నారు.
You make me love my imperfections, answer all my questions, just to show me what's on the other side of inhibition. No apologies, my baby.
ఇంకా అరవై తొమ్మిదో పుట్టినరోజు తాతయ్యది నలుగురు అన్నదమ్ములతో ఇలా జరిగింది టెర్రస్ మీద. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాబాయ్, అంటే నెక్స్ట్ వ్లాగ్.